ఒక చిన్న టీ గ్లాస్ సైజు గ్లాస్తో గోధుమ పిండిని అయితే తీసుకోండి. గోధుమ పిండిని ఏదైనా ఒక బౌల్లో వేసుకొని అందులో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం అంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం కలిసిన తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అలా కలుపుకుంటూ ఒక గ్లాస్ గోధుమ పిండికి 5 గ్లాసుల వాటర్ని అయితే వేసుకోవాలి. కొలత సరిగ్గా గుర్తుపెట్టుకోండి. ఒక గ్లాస్ గోధుమ పిండికి 5 గ్లాసుల వాటర్, చిటికెడు సాల్ట్ వేసుకొని మీరు చూస్తున్న విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. ఎర్రగా వేగిన జీడిపప్పుల్ని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి గోధుమ పిండి వాటర్, ఈ వాటర్ని మళ్ళీ ఒకసారి పైకి కిందకి బాగా కలిపి స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అదే ప్యాన్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుతానే ఉండాలండి. అలా కలుపుకుంటూ ఉండగా ఒక 2 మినిట్స్కి కొంచెం చిక్క పడుతుంది. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మీరు చూస్తున్న విధంగా కలుపుతూనే ఉండాలండి. ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్, అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోండి. ఇలాంటి వుడెన్ గరిట ఉంటేనే మీరు దాంతోనే చేయడానికైతే ట్రై చేయండి. తర్వాత అందులో 2 గ్లాసుల బెల్లం తురుమండి నేను వేసుకున్నది. 2 గ్లాసులు బెల్లం తురుము అయితే వేసుకున్నాను. తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. Medium to high flame adjust చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. అంచులకి కూడా మందంగా పట్టేస్తూ ఉంటుంది, దాన్ని కూడా కలుపుకుంటూ ఈవెన్గా మొత్తం అంతా కలుపుకుంటూ చేస్తేనే ఈ sweet టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా చిక్కపడుతూ ఉంటుంది కదండి, అందులోనే కొద్దిగా యాలక్కాయ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇలా చిక్కపడుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క టేబుల్ స్పూన్ నెయ్యిని మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఈ sweet మొత్తానికి ఒక హాఫ్ గ్లాస్ నెయ్యి అయితే పడుతుందండి. అంటే ఒక 3 to 4 table spoons నెయ్యి అయితే పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఆ sweet recipe చక్కగా జెల్లీ లాగా ఫామ్ అవుతుంది. ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడం కూడా స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్ట్ అవుతూ ఉండగా మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకొని మళ్ళీ మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుందాం. ఇది ఓపిక్గా ఎంత శ్రద్ధగా చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. Medium to high flame adjust చేసుకుంటూ మనం ఈ recipe అయితే చేసుకోవాలి. సేమ్ ఈ టేస్ట్ ఎలా ఉంటుందంటే మాడుగుల halwa ఉంటుంది కదా, మరీ అంత ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పను కానీ ఇంచుమించు అలా ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు, చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది అన్న స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
మీరే చూస్తున్నారు కదా, సాఫ్ట్గా జెల్లీలాగా ఇలా తీసుకొని నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా నోట్లో కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో ఈ జీడిపప్పులు తగులుతూ ఎక్సలెంట్ టేస్ట్తో ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching this.